హాయ్ అండి, అందరికీ వందనాలండి. పరమగీతముల గ్రంథము ఎనిమిదో అధ్యాయము మొదటి వచనము. నా తల్లి యొద్ద స్తన్యపానము చేసిన ఒక సహోదరుని వలె నీవు నా ఎడల ఉండిన ఎంత మేలు! అప్పుడు నేను బయట నీకు ఎదురై ముద్దులిడుదును, ఎవరునూ నన్ను నిందింపరు. నేను నీకు మార్గదర్శినవుదును, నా తల్లి ఇంట చేర్చుదును, నీవు నాకు ఉపదేశము చెప్పుదువు. సంభార సమ్మిళిత ద్రాక్షారసమును నా దాడిమ ఫల రసమును నేను నీకిత్తును. అతని ఎడమ చెయ్యి నా తల క్రింద ఉన్నది, అతని కుడి చెయ్యి నన్ను కౌగిలించుచున్నది. యెరూషలేము కుమార్తెలారా, లేచుటకు ప్రేమకు ఇచ్చపుట్టు వరకు లేపకయు కలతపరచకయు నుందుమని నేను మీ చేత ప్రమాణము చేయించుకొందును. తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చున్నది ఎవతే? జల్దర్వృక్షము క్రింద నేను నిన్ను లేపితిని, అచ్చట నీ తల్లికి నీ వలన ప్రసవవేదన కలిగెను. నిన్ను కలి కనిన తల్లి ఇచ్చటనే ప్రసవవేదన పడెను. ప్రేమ మరణమంతా బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది. దాని జ్వాలలు అగ్నిజ్వాల సమయములు, అది యెహోవా పుట్టించు జ్వాల. నీ హృదయము మీద నన్ను నామాక్షరముగా ఉంచుము, నీ భుజమునకు నామాక్షరముగా నన్నుంచుము. అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాన్ని ముంచివేయజాలదు జాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడును. మాకొక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకను వయసు రాలేదు. వివాహ కాలము వచ్చినప్పుడు మేము దాని విషయమై ఏమి చేయుదుము? తొమ్మిదో వచనమండి. అది ప్రాకారము వంటిదాయెను, మేము దానిపైన వెండి గోపురము యొక్క ఒకటి కట్టుదుము. అది కవాటము వంటిదాయెను, దేవదారు మ్రానుతో దానికి అడ్డులను కట్టుదుము. పదో వచనమండి. నేను ప్రాకారము వంటి దాననైతిని, నా కుచములు దుర్గములాయెను, అందువలన అతని దృష్టికి నేను క్షేమము నొందదగిన దాననైతిని. పదకొండో వచనమండి. బయలు హామోను నందు సొలొమోనుకొక ద్రాక్ష వనము కలదు, అతడు దానిని కాపులకిచ్చెను. దాని ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవలెను. పన్నెండో వచనమండి. నా ద్రాక్ష వనము నా వశమున ఉన్నది, సొలొమోను ఆ వెయ్యి రూపాయలు నీకే చెల్లును. దానిని కాపు చేయు వారికి రెండు వందల రెండు వందలు వచ్చును. ఉద్యానవనములలో పెంచబడిన దానా, నీ చెలికత్తెలు నీ స్వరము వినగో గోరుదురు, నన్నును దాని విననిమ్ము. పద్నాలుగో వచనమండి. నా ప్రియుడా, త్వరపడుము, లఘువైన ఇర్రివలె ఉండుము, గంధవృక్ష పర్వతముల మీద గంతులు వేయు లేడి పిల్లల వలె ఉండుము. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. పరమగీతముల గ్రంథం పూర్తి చేసుకున్నామండి. నెక్స్ట్ యెషయా గ్రంథం అండి. యెషయా గ్రంథం ముందు పరమగీతములు ఉంటుందండి. ఓకే అండి.